హాయ్ అండి, welcome to Vivaha Bhojanambu. మన ఆహారంలో అన్నిటినీ కలుపుకుంటూ చాలా కమ్మగా వండుకుంటే ఏ పచ్చడైనా సరే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడ నేను ముల్లంగి పచ్చడి చేస్తున్నాను. ముల్లంగి పచ్చడి చాలా కమ్మగా ఉంటుందండి. ముందుగా ప్యాన్ తీసుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ శనగపప్పు, మినప్పప్పు, ఒక స్పూన్ వేరుశనగ గుళ్ళు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, పది దాకా ఎండుమిరపకాయలు, ఇవన్నీ వేసి సన్నని మంట మీద దోరగా వేయించుకోవాలి. దోరగా వేయించుకొని పక్కన తీసేసుకోవాలి. అదే ప్యాన్లో సన్నగా కట్ చేసుకున్న ముల్లంగి ముక్కల్ని వేసుకొని సగం ఉల్లిపాయ, కొద్దిగా చింతపండు, చిటికెడు పసుపు వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఇది కూడా దోరగా వేయించుకోవాలి. పసుపు వేయడం వల్ల ముల్లంగిలో ఉండే మట్టి వాసన అనేది ఉండదండి. ఇవి దోరగా వేయించుకుని పక్కన పెట్టేసుకోవాలి. అదే ప్యాన్లో కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని రెండంటే రెండు నిమిషాలు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకొని ఒక స్పూన్ ఉప్పు వేసుకొని చక్కగా ఒక పల్స్ ఇచ్చి ఆపి ఒకసారి స్పూన్తో కలుపుకొని మళ్ళీ ఇంకొక పల్స్ ఇచ్చి మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. రోట్లో దంచుకునేవారు రోట్లో కూడా దంచుకోవచ్చు. ఇంతేనండి.